ఈరోజు మేమందరము కూడా స్త్రీలుగా ఇక్కడ ఇలా ఉన్నామంటే కారణం ఏంటో మీ అందరికీ తెలుసు. గత 6వ తారీఖున జరిగిన అమరావతి వేశ్య రాజధాని అని ఎంత అసభ్యకరంగా మాట్లాడారో, మా అందరి మహిళల్ని కూడా మా మనోభావాలు దెబ్బతినేటట్టు మాట్లాడారు. మేమందరము కూడా స్త్రీలుగా ఇక్కడ మేము కూడి మేము ఇలా మాట్లాడడం జరుగుతుంది. మా ఆవేదన ఇలా వ్యక్తం చేసుకోవడం జరుగుతుందండి. అయ్యా వైఎస్ జగన్ గారు, మీరు 5 సంవత్సరాల్లో చేసిన భాగోతం అంతా మాకు తెలుసు, ప్రజలందరికీ తెలుసు. ఇంకా కుళ్ళు రాజకీయాలు వదిలేయండి సార్ మీరు. ఎందుకంటే మీకు ఏమైనా ఉన్నాయంటే మీరు మీరు చూసుకోండి, కానీ ఇలా ఆడవాళ్ళని మధ్యలో లాగడం, ఈ కుళ్ళు రాజకీయాలు చేయడం అనేది చాలా తప్పు. ఎందుకంటే మాకు సత్తా లేక, మాకు మాట్లాడడం తెలియక మేమైతే ముందుకు రావట్లేదు అనుకుంటున్నారు. కానీ మా ప్రభుత్వం మీద గౌరవం చెప్పినా మేము ముందుకు రావట్లేదండి. మా చంద్రబాబు గారు ఉన్నారంటే వారు మహిళల్ని ఎంతగానో వాళ్ళు మర్యాదిస్తారు. గతంలో ఏం జరిగిందో ఇప్పుడు మా సహోదరి చెప్పారు. ఆ విధంగా మేము ఏదైనా కూడా మేము ఆలోచించి ముందుకు అడుగు వేస్తాము. అయితే అమరావతిలో కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారండి. మొత్తం ఎస్సీ ఎస్టీ వాళ్ళని కూడా మీరు మాటలు చెప్పిన బాధించారు. అయితే దీన్ని వట్టిగా వదిలిపెట్టేది అయితే కాదండి. మేము చాలా సీరియస్ గానే తీసుకుంటాం ఈ మ్యాటర్ని. అమ్మ భారతమ్మ, మీకు కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు తల్లి. ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి ఆడవాళ్ళు ఏంటనేది మీరు ఒక ప్రెస్ మీట్, అది ఒక యాజమాన్యంలో మీరు ఉన్నారు కాబట్టి మీకు ఆడవాళ్ళ విలువేంటో మీకు తెలుసు. దయతో మీరు ముందుకొచ్చి దయించి మీరు బహిరంగంగా ఆ ఆడవాళ్ళందరికీ కూడా క్షమాపణ చెప్పాలని అయితే మేము కోరుకుంటున్నాము. దయచేసి మీరు ఇది గుర్తించాలి. ఇంకొకసారి ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి రాకుండా మీరు జాగ్రత్త పడండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళంటే మీకేమి తక్కువ కాదు. మేమైతే ఊరుకునే పరిస్థితే లేదు. స్టేషన్ లో మేము ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని విషయంలో కూడా పోలీస్ యాజమాన్యం కూడా చర్య తీసుకోవాలని నేను.